Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. TDP ని కలవర పెడుతున్న వారసత్వ రాజకీయాలు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అధికార వైఎస్ఆర్ పార్టీ పైన తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చాలా బలంగా నమ్ముతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అదే విధానంలో ఉన్నారు, సర్వేలు కూడా సో ఈ విధంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ టికెట్లకి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇక మామూలుగానే ప్రతి నియోజకవర్గంలో నలుగురు నుంచి ఐదుగురు అభ్యర్థులు పోటీ పడతా ఉంటే ఒక్కొక్క స్థానానికి, దానికి తగినట్టుగా ఇప్పుడు కొత్తగా మరొక తలనొప్పి వచ్చి పడింది తెలుగుదేశం పార్టీకి. అదేంటి అంటే వారసత్వ రాజకీయం. ఇప్పుడు కొన్ని దశాబ్దాలుగానో లేదా కొన్ని సంవత్సరాలుగానో ఒకే రాజకీయ పార్టీలో ఉంటూ మరి అనేక రకాలుగా పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వారు ఉండాలి అంటున్నారు, వాళ్ళ వారసులు కూడా ఉండాలి అంటున్నారు. సో ఎవరెవరు ఏ విధంగా డిమాండ్స్ ఉన్నాయనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. ముందుగా పరిటాల రవి గారి కుటుంబం మనకు తెలియదేం కాదు, ఒక బలమైన నాయకుడు పరిటాల రవి గారు. అఫ్కోర్స్ ఆయన స్వర్గస్థులు అయినారనుకోండి. ఆ తర్వాత తన భార్య అయినటువంటి పరిటాల సునీత గారు రాప్తాడు నియోజకవర్గం నుంచి ఆవిడ అసెంబ్లీకి వెళ్ళారు, మంత్రిగా చేశారు. సో గత ఎన్నికల్లో మరి తన కుమారుడు అయినటువంటి పరిటాల శ్రీరామ్ గారు పోటీలో దిగారు, కాకపోతే ఓటమి పాలయ్యారు. సో ఇప్పుడు అదే కుటుంబం నుంచి ఓ ప్రక్కన పరిటాల సునీత గారు రాప్తాడు నుంచి, అదేవిధంగా తన కొడుకు శ్రీరామ్ కూడా ధర్మవరం నుంచి పోటీ చేయాలి అని చెప్పేసి తన యొక్క డిమాండ్. ఇక దాని తర్వాత మరొక కుటుంబం జేసీ బ్రదర్స్. మనకు తెలియదేం కాదు, జేసీ బ్రదర్స్ వారు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. సో రాజకీయ వారసులుగా జేసీ అష్మిత్ రెడ్డి, సో ఆయన వస్తున్న క్రమంలో ఆయనకి టికెట్ కేటాయించాలి అని చెప్పి chandrababu naidu గారు భావిస్తూ ఉంటే ఒక ఎంపీ టికెట్, ఒక ఎమ్మెల్యే టికెట్, అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగాను, సో ఎమ్మెల్యేగా జేసీ అస్మిత్ రెడ్డి గారికి కూడా టికెట్ కేటాయించాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క డిమాండ్. ఇక దాని తర్వాత భూమా కుటుంబం, భూమా నాగిరెడ్డి గారు అంటే మనకు తెలియదేం కాదు, ఓ మంచి నేపథ్యం ఉన్న కుటుంబం. సో అటువంటి కుటుంబం నుంచి భూమా అఖిల ప్రియ గారు, ఆవిడకేమో ఆళ్లగడ్డ స్థానం నుంచి, అలాగే తన సోదరుడైనటువంటి విఖ్యాత్ రెడ్డి, ఆ విఖ్యాత్ రెడ్డికి నంద్యాల టికెట్ కేటాయించాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క డిమాండ్. సో ఈ విధంగా ఈ వారసులకు సంబంధించిన డిమాండ్లు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇక దాని తర్వాత మరో కుటుంబం, అది కూడా ఉత్తరాంధ్ర నుంచి పరిశీలించినట్లయితే మనకు ఆల్రెడీ తెలుసు, గతంలో స్వర్గస్థులైన ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి కూడా ఇక ఆ కుటుంబ సభ్యులు అయినటువంటి అచ్చెన్నాయుడు గారు, ఆయన క్రియాశీలకంగా ఉన్నారు. సో తనకు ఒక టికెట్ ఉంది. అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు, ఆయన ఒక ఎంపీ. ఆదిరెడ్డి భవానీ గారు, సో ఆవిడ కూడా ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే కదా. సో ఇలా ముగ్గురికి అదే కుటుంబంలో టికెట్లు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ విధమైన డిమాండ్లు కూడా వస్తున్నాయి అన్నట్లుగా మనం అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ కోవలోకే మరొక ఫ్యామిలీ కూడా వచ్చింది, అదే గంటా గారి కుటుంబం. గంటా శ్రీనివాసరావు గారు, ఆయన మొన్నటి వరకు కూడా ఇనాక్టివ్గా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన తనకి ఇవ్వాలి, తన కొడుకు అయినటువంటి రవితేజకి. సో ఒకవేళ గంటా శ్రీనివాసరావు కనుక ఎంపీ టికెట్ ఇస్తే తన కొడుకు రవితేజకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి అని, లేదా తనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే తన కొడుకు ఎంపీ టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా గంటా శ్రీనివాసరావు గారు తన ప్రతిపాదన కూడా chandrababu naidu గారు ముందుకు తీసుకొస్తున్నారు. ఇక మరొక కుటుంబం అయ్యన్న పాత్రుడు గారు. అయ్యన్న పాత్రుడు గారు వచ్చేసి నర్సీపట్నం నుంచి మామూలుగానే టికెట్ అతనికి వస్తుంది. ఇక దాని తర్వాత ఆయన వారసుడైనటువంటి చింతకాయల విజయ్, ఆయనకి అనకాపల్లి నుంచి పోటీ చేయించాలి అని, సో అనకాపల్లి ఎంపీ టికెట్ కావాలని వాళ్ళు, అదేవిధంగా నర్సీపట్నం అసెంబ్లీ టికెట్. ఈ విధంగా పలు కుటుంబాలు కొన్ని దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటున్నారనుకోండి. కాకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటి అంటే వీళ్ళ వారసులను కూడా ఎంటర్ చేయాలి అనే భావన ఉన్నది. సో ఈ వారసత్వ రాజకీయాల వల్ల తెలుగుదేశం పార్టీకి అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కలిసి ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు కాబట్టి ఈ కూటమి చాలా బలంగా ఉంది అని చెప్పి సర్వే సంస్థలు కూడా చెబుతున్నాయి. ఈ క్రమంలోనే ఇక ఏదో దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకుంటారు కదా, అదే పరిస్థితుల్లో ఈ సీనియర్ నాయకులందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారా? అందుగురించే అటు వాళ్ళు కూడా ఇటు వాళ్ళ వరుసలు కూడా పోటీ చేసేసి ఇద్దరు కూడా పదవుల్లో ఉండాలి. సరే ఇక నేను ఉండంగానే నా కొడుకు నా కూతురు లైన్లో ఉండాలి, ఒక ఐదేళ్ల పాటు ఆ విధంగా ఉంటే ఇక ఆ తర్వాత మనం టికెట్ తీసుకోకపోయినా మనం ప్రత్యక్షంగా పోటీ చేయకపోయినా ఇక వాళ్ళ వారసులను కంటిన్యూ చేసుకోవచ్చు అనే భావనలో ఉండే chandrababu naidu గారి ముందు పెట్టారా? దీనికి ఇప్పుడు chandrababu naidu గారు ఎటువంటి స్పందన ఉండబోతుంది? సో ఇద్దరిలో ఒకరికే టికెట్ ఇస్తానంటున్నారా? ఒకవేళ ఒకరికే టికెట్ ఇస్తే మరి మిగతా వాళ్ళు ఏమైనా అలుగుతారా? అలిగితే మరి ఆ అలకని ఎలా మాన్పిస్తారు ఏంటి? మామూలుగానే ఇప్పుడు పొత్తులో భాగంగా జనసేన కొన్ని సీట్లు ఇవ్వాలి, అదేవిధంగా ఇప్పుడు బీజేపీ కూడా రాబోతుంది, వాళ్ళకు కొన్ని సీట్లు కేటాయించాలి. ఇప్పటికే త్యాగమూర్తులు అవసరం. ఇవి కాకుండా మరలా కుటుంబంలోనే వారసులు కూడా వస్తున్నారు అంటే ఇక ఎంతమంది త్యాగమూర్తులు ఉండాలి ఇదే తెలుగుదేశం పార్టీలో? సో ఆ విధంగా త్యాగమూర్తులు తయారు చేసి ఎక్కడ కూడా వ్యతిరేకత రాకుండా రెబల్స్గా మారకుండా చేసే ప్రయత్నం, వ్యూహాలు chandrababu naidu గారి దగ్గర ఏ విధంగా ఉన్నాయి? లేదు ఇప్పుడు వీళ్ళే ఇరుకుని పెడతారా? ఇదంతా కూడా తెలియాలి అంటే ఆ అభ్యర్థుల లిస్టు రిలీజ్ చేసిన తర్వాత అఫీషియల్గా మరి ఎటువంటి వాయిస్లు ఎవరి సైడ్ నుంచి వస్తాయి, వ్యతిరేకంగా వస్తాయా, లేదు ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీ కోసమే చేస్తామంటారా, అది చాలా ఇంపార్టెంట్. అదేమిటి అంటే తెలుగుదేశం పార్టీ బాగా డిసిప్లిన్ ఉన్న పార్టీ అని పదే పదే చాలామంది నాయకులు చెబుతూ ఉంటారు. ఇదే మాటల్లో కాదు చేతల్లో ఉంటుంది అన్నట్లుగా ఖచ్చితంగా రేపు అభ్యర్థుల జాబితా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ యొక్క వ్యవహార శైలి బయట పెడతా ఉంటుంది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఆ కూటమికి విజయం అనేది చాలా చాలా అవసరం. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక ఈ కూటమి విజయం సాధించలేకపోతే అప్పుడు వైసీపీ అది ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది కదా. అప్పుడు ఈ కూటమి పరిస్థితి అంటే తెలుగుదేశం పరిస్థితి కావచ్చు, జనసేన పరిస్థితి కావచ్చు, ఆ పార్టీల పరిస్థితి ఎలా ఉంటుంది? ఇక ఈ నాయకులు ఈ విధంగా అంతర్గత కుమ్ములాటలు కనుక జరిపితే అప్పుడు అసలు ఉనికికే మోసం వస్తుంది కదా.
సో కొండనాలికి ముందేస్తే ఉండనాలికి పోయింది అన్నట్లుగా అటువంటి వ్యవహార శైలితో కనుక ముందుకు వెళ్లకుండా అందరూ కోఆపరేటివ్గా, సరే ఎవరికి టికెట్ ఇచ్చినా మేము పార్టీ లైన్ కట్టుబడి ఉండి ఖచ్చితంగా పనిచేస్తాము, తెలుగుదేశం పార్టీ కూటమి విజయమే మా లక్ష్యం అనే భావనలో ఉంటారా, అంత డిసిప్లిన్గా చేస్తారా లేదా అనేది తెలియాలి అంటే రేపు జాబితా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరి స్పందన కూడా చూడవలసిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా టీడీపీకి తలనొప్పిగా మారబోతున్న వారసత్వ రాజకీయాలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.